Congress high command పిలుపుతో ఎయిర్పోర్ట్ నుంచి తిరిగి వెనక్కి వెళ్లారు. ఢిల్లీ ఎయిర్పోర్ట్ నుంచి మళ్లీ వెనక్కి వెళ్లారు రేవంత్ రెడ్డి. కాసేపటి క్రితం హైదరాబాద్ బయలుదేరిన రేవంత్ రెడ్డి కాంగ్రెస్ హైకమాండ్ పిలుపుతో ఎయిర్పోర్ట్ నుంచి తిరిగి వెనక్కి వెళ్లారు. ఇదే విషయానికి సంబంధించి తాజా అప్డేట్స్ మా ప్రతినిధి శిరీష్ అందిస్తారు. శిరీష్,
శిల్ప, కారణాలు అయితే తెలియరాలేదు. కాకపోతే మాణిక్రావు ఠాక్రే పిలిపించినట్టుగా తెలుస్తోంది. మాణిక్రావు ఠాక్రే పిలిపించడంతో రేవంత్ రెడ్డి వెనక్కి వచ్చినట్లుగా కూడా సమాచారం. ఆయన మరికొద్ది సేపట్లో మహారాష్ట్ర సభను చేరుకుంటారు. మహారాష్ట్ర సభను చేరుకున్న తర్వాత మరి మాణిక్రావు ఠాక్రే తోటి సమావేశం అవుతారు. అయితే మంత్రివర్గానికి సంబంధించిన అంశంపై చర్చించడానికి మాత్రమే పిలిపించినట్లుగా కూడా తెలుస్తోంది. స్పష్టమైన కారణం అనేది కూడా తెలియరావడం లేదు. కానీ ఆల్మోస్ట్ గా హైదరాబాద్ పయనమవుతున్న పరిస్థితుల నేపథ్యంలో ఫోన్ రావడం, మళ్ళీ ఆయన వెనక్కి రావడం అనేది కూడా ప్రస్తుతం ప్రాధాన్యత సంతరించుకుంది. దీనిపై రాజకీయ వర్గాల్లో జోరుగా చర్చ జరుగుతుంది. అయితే నిన్న ముఖ్యమంత్రిగా ప్రకటన చేసిన తర్వాత అయితే ఉత్తమ్ కుమార్ రెడ్డి, భట్టి విక్రమార్క ఇద్దరు కూడా తీవ్ర అసంతృప్తితో ఉన్నట్లుగా కూడా సమాచారం. సో ఈ నేపథ్యంలో ఈ అంశంపై చర్చించడానికి పిలిపించారా లేకపోతే మరే ఇతర అంశంపై చర్చించడానికి పిలిపించారనేది కూడా తెలియాల్సి ఉంది. శిల్ప, మంత్రివర్గానికి సంబంధించి ఎంతమంది మంత్రులు ప్రమాణ స్వీకారం చేస్తారనేది కూడా ఇప్పటివరకు లేదు. శిల్ప,
అలాగే కేబినెట్ కు సంబంధించి పూర్తి క్లారిటీ వచ్చిన తర్వాతే హైదరాబాద్ బయలుదేరారు రేవంత్ అనే ఊహాగానాలు అయితే వినిపించినాయి. అంటే ఇంకా క్లారిటీ రాలేదని అనుకోవచ్చా మంత్రివర్గానికి సంబంధించి?
అంటే క్లారిటీ రాకపోవడం కాదు, మంత్రివర్గ సంఖ్య విషయంలో ఏమైనా పెంచాలని అనుకుంటే ఒకవేళ వెనక్కి పిలిపించవచ్చు. అదేవిధంగా పోర్ట్ఫోలియోలు అంటే పోర్ట్ఫోలియోలు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఇవ్వచ్చు. ఒకవేళ ఇక్కడ రెండు కారణాలు ఉంటాయి. ఒకటి, మొదట ఇచ్చిన సంఖ్యను పెంచేందుకు ప్రయత్నాలు చేసినప్పుడు వెనక్కి పిలిపించవచ్చు. లేదు అంటే ఎవరినైనా అందులో నుంచి డ్రాప్ చేసి వేరే వాళ్ళని ప్రమాణ స్వీకారం చేయించాల్సిన వచ్చినప్పుడు దానిపైన డిస్కషన్ చేసి అప్పుడు పిలిచే అవకాశాలు అయితే ఉంటాయి. Shilpa.
Right Shirish, thank you. Delhi airport నుంచి మళ్లీ వెనక్కి వెళ్లారు రేవంత్ రెడ్డి. కాసేపటి క్రితం హైదరాబాద్ కు బయలుదేరిన రేవంత్ రెడ్డి కాంగ్రెస్ హైకమాండ్ పిలుపుతో ఎయిర్పోర్ట్ నుంచి తిరిగి వెనక్కి వెళ్లారు. ఢిల్లీ ఎయిర్పోర్ట్ నుంచి వెనక్కి వెళ్లారు రేవంత్ రెడ్డి. కాసేపటి క్రితం హైదరాబాద్ కు బయలుదేరిన రేవంత్ రెడ్డి కాంగ్రెస్ హైకమాండ్ పిలుపుతో ఎయిర్పోర్ట్ నుంచి తిరిగి వెనక్కి వెళ్లారు. ఢిల్లీ ఎయిర్పోర్ట్ నుంచి వెనక్కి వెళ్లారు రేవంత్ రెడ్డి. కాసేపటి క్రితం హైదరాబాద్ కు బయలుదేరిన రేవంత్ కాంగ్రెస్ హైకమాండ్ పిలుపుతో ఎయిర్పోర్ట్ నుంచి తిరిగి వెనక్కి వెళ్లారు.
ఢిల్లీ ఎయిర్పోర్ట్ నుంచి మళ్లీ వెనక్కి వెళ్లారు రేవంత్ రెడ్డి. కాసేపటి క్రితం హైదరాబాద్ కు బయలుదేరిన రేవంత్ రెడ్డి కాంగ్రెస్ హైకమాండ్ పిలుపుతో ఎయిర్పోర్ట్ నుంచి తిరిగి వెనక్కి వెళ్లారు. ఢిల్లీ ఎయిర్పోర్ట్ నుంచి మళ్లీ వెనక్కి వెళ్లారు రేవంత్ రెడ్డి. కాసేపటి క్రితం హైదరాబాద్ కు బయలుదేరిన రేవంత్ రెడ్డి కాంగ్రెస్ హైకమాండ్ పిలుపుతో ఎయిర్పోర్ట్ నుంచి తిరిగి వెనక్కి వెళ్లారు.